Welcome to the Crime Counter News India channel. Kakinada జిల్లా కాకినాడ భారతదేశంలోని అన్ని వర్గాల కులాల వారి కోసమే కాకుండా యావత్ మానవ జాతి కోసం గొప్ప పోరాటం చేసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అని కాకినాడ జిల్లా కలెక్టర్ జె నివాస్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఆదివారం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాకినాడ ఇంద్రపాలెం సెంటర్లో గల ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ జె నివాస్ అధికారులు, వివిధ ప్రజా సంఘాల నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జె నివాస్ మాట్లాడుతూ, యుగ పురుషుడు గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతిని మనం ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. మన భారతదేశంలో పుట్టిన ఎంతో మంది మహానుభావుల్లో అన్ని వర్గాలు, అన్ని కులాలకు, ముఖ్యంగా మానవ జాతి కోసం పోరాడిన వ్యక్తి అంబేద్కర్ అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ joint director DV Ramanamurthy, housing PD NVV Satyanarayana, Kakinada municipal corporation commissioner J Venkatrao, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి డి నాగార్జున, కాకినాడ ఆర్డీఓ ఇట్ల కిషోర్, జిల్లా స్థాయి విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు, వివిధ దళిత సంఘాల నాయకులు, జన చైతన్య మండల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఎట్లా
మాట్లాడకండి దయచేసి.
బాబు బాబు రండి.
అందరి చేత 14 సాంగ్స్ ఆన్ చేద్దాం అనుకున్నాం. పర్మిషన్ లేని కారణంగా మనం చేయలేకపోతున్నాం. సింబాలిక్ ఈ సందర్భంగా మరి
21 అక్కడ చేద్దాం. జై భీమ్, జై భీమ్,
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
చాలా దారుణంగా ఉన్నాయి.